బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 అధ్యాయం 33 బెయిల్ మరియు బాండ్లకు సంబంధించిన నిబంధనలు సెక్షన్లు 451 నుంచి 489 వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 యొక్క 33వ అధ్యాయం బెయిల్ మరియు బాండ్లను నియంత్రించే వివరణాత్మక చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. సెక్షన్ 451 నుండి 489 వరకు బెయిల్ మంజూరు ప్రక్రియ మరియు బాండ్ల అవసరాలు పారదర్శకంగా, న్యాయంగా మరియు న్యాయ సూత్రాలకు అనుగుణంగా ఉన్నాయని నిర్ధారిస్తుంది. ఈ అధ్యాయం బెయిల్ మంజూరు చేసే షరతులు, విధి విధానాలు మరియు ష్యూరిటీల బాధ్యతలతో సహా బెయిల్ యొక్క వివిధ అంశాలను ప్రస్తావిస్తుంది. సెక్షన్ 451 నాన్ బెయిలబుల్ నేరం విషయంలో ఎప్పుడు బెయిల్ తీసుకోవచ్చు. సెక్షన్ 451 నాన్ బెయిలబుల్ నేరాలకు సంబంధించిన కేసులలో బెయిల్ మంజూరు చేసే షరతులను వివరిస్తుంది. కీ పాయింట్లు: న్యాయ విచక్షణ. న్యాయమూర్తులు న్యాయమైనదని విశ్వసిస్తే నాన్ బెయిలబుల్ కేసులలో బెయిల్ మంజూరు చేసే విచక్షణాధికారం న్యాయమూర్తులకు ఉంటుంది. పరిగణనలు: నేరం యొక్క స్వభావం, నిందితుడి పాత్ర మరియు పరారీలో ఉండే అవకాశం వంటి అంశాలు పరిగణించబడతాయి. ఈ సెక్షన్ తీవ్రమైన కేసుల్లో కూడా పరిస్థితులను న్యాయమైన అంచనా ఆధారంగా బెయిల్ మంజూరు చేయవచ్చని నిర్ధారిస్తుంది. సెక్షన్ 452 బెయిల్ యొక్క ప్రత్యేక షరతులు. సెక్షన్ 452 నిందితుడు విడుదల నిబంధనలకు కట్టుబడి ఉండేలా బెయిల్ మంజూరు చేసేటప్పుడు విధించే ప్రత్యేక షరతులను నిర్దేశిస్తుంది. కీ పాయింట్లు: విధించిన షరతులు. షరతులు ప్రయాణంపై పరిమితులను కలిగి ఉండవచ్చు. అధికారులకు క్రమం తప్పకుండా నివేదించడం మరియు పాస్పోర్ట్ను సరెండర్ చేయడం. వర్తింపు పర్యవేక్షణ. బెయిల్ షరతులకు అనుగుణంగా పర్యవేక్షించడానికి మెకానిజమ్స్. ఈ నిబంధన బెయిల్ షరతులు ప్రమాదాలను తగ్గించడానికి మరియు నిందితుల సమ్మతిని నిర్ధారించడానికి అనుగుణంగా నిర్ధారిస్తుంది. సెక్షన్ 453 నిందితులు మరియు ష్యూరిటీల బాండ్. సెక్షన్ 453 ప్రకారం నిందితులు మరియు వారి ష్యూరిటీలు బాండ్పై సంతకం చేయాల్సి ఉంటుంది. నిందితులు కోర్టులో హాజరు కావడానికి హామీ ఇస్తారు. కీ పాయింట్లు: బాండ్ అవసరం. బాండ్ ఆర్థిక హామీగా పనిచేస్తుంది. పూచీకత్తు బాధ్యత. నిందితుడి సమ్మతిని నిర్ధారించడానికి పూచీకత్తులు బాధ్యత వహిస్తారు. విచారణలో నిందితుడి హాజరును సురక్షితంగా ఉంచడానికి ఆర్థిక హామీలు అమలులో ఉన్నాయని ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ 454 పూచీకత్తుల విడుదల. సెక్షన్ 454 కేసు ముగిసిన తర్వాత లేదా బాండ్ షరతులను నెరవేర్చిన తర్వాత వారి బాధ్యతల నుండి ష్యూరిటీలను విడుదల చేసే ప్రక్రియను వివరిస్తుంది. కీ పాయింట్లు: బాధ్యతల పూర్తి. ష్యూరిటీలు వారి బాధ్యతలను పూర్తి చేసిన తర్వాత విడుదల చేయబడతారు. కోర్టు ఆదేశాలు. న్యాయస్థానం అధికారికంగా ష్యూరిటీలను విడుదల చేస్తుంది. ఈ నిబంధన ష్యూరిటీలు వారి బాధ్యతల నుండి సకాలంలో మరియు అధికారిక పద్ధతిలో విడుదల చేయబడేలా నిర్ధారిస్తుంది. సెక్షన్ 455 మైనర్ నుండి బాండ్ అవసరం. సెక్షన్ 455 మైనర్లకు సంబంధించిన కేసులలో మైనర్ కోర్టులో హాజరు కావడానికి తల్లిదండ్రులు లేదా సంరక్షకుల నుండి బాండ్ అవసరం కావచ్చు. కీ పాయింట్లు: గార్డియన్ యొక్క బాధ్యత. తల్లిదండ్రులు లేదా సంరక్షకులు బాండ్ను అందిస్తారు. ప్రత్యేక పరిగణనలు. ఆ మైనర్లు తగిన జాగ్రత్తతో నిర్వహించబడుతున్నారని నిర్ధారిస్తుంది. చట్టపరమైన ప్రక్రియలో మైనర్లు ప్రాతినిధ్యం వహిస్తారని మరియు వారి ఆసక్తులు రక్షించబడతాయని ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ 456 కస్టడీలో ఉన్న నిందితుడి రిమాండ్. సెక్షన్ 456 ప్రకారం బెయిల్ నిరాకరించినా లేదా షరతులు పాటించకపోయినా నిందితుడిని కస్టడీకి పంపే అవకాశముంది. కీ పాయింట్లు: రిమాండ్ విధానాలు. నిందితులను రిమాండ్ చేసే ప్రక్రియను వివరిస్తుంది. న్యాయపరమైన పర్యవేక్షణ. రిమాండ్ నిర్ణయాలు న్యాయబద్ధంగా జరుగుతాయని నిర్ధారిస్తుంది. రిమాండ్ విధానాలు స్పష్టంగా మరియు న్యాయంగా ఉన్నాయని ఈ నిబంధన నిర్ధారిస్తుంది. సెక్షన్ 457 బెయిల్ తిరస్కరణకు వ్యతిరేకంగా అప్పీల్. సెక్షన్ 457 బెయిల్ తిరస్కరణకు వ్యతిరేకంగా అప్పీలు చేయడానికి అనుమతిస్తుంది. బెయిల్ నిర్ణయాలను సమీక్షించడానికి ఒక యంత్రాంగాన్ని అందిస్తుంది. కీ పాయింట్లు: అప్పీల్ హక్కు. నిందితుడు బెయిల్ తిరస్కరణలపై అప్పీల్ చేయవచ్చు. హయ్యర్ కోర్ట్ రివ్యూ. బెయిల్ నిర్ణయాలు న్యాయ సమీక్షకు లోబడి ఉంటాయని నిర్ధారిస్తుంది. ఈ సెక్షన్ బెయిల్ తిరస్కరణలను సవాలు చేయవచ్చని నిర్ధారిస్తుంది, న్యాయాన్ని ప్రోత్సహిస్తుంది. సెక్షన్ 458 బెయిల్ బాండ్ యొక్క షరతులు. సెక్షన్ 458 నిందితుడు కోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఉండేలా బెయిల్ బాండ్లో చేర్చబడే నిర్దిష్ట షరతులను వివరిస్తుంది. కీ పాయింట్లు: నిర్దిష్ట షరతులు. షరతుల్లో సాక్షులతో పరిచయం, నివాసం నిర్వహించడం మరియు నేర కార్యకలాపాలకు దూరంగా ఉండటంపై పరిమితులు ఉండవచ్చు. వర్తింపు పర్యవేక్షణ. షరతులకు కట్టుబడి ఉండేలా మెకానిజమ్స్. ఈ నిబంధన బెయిల్ షరతులు సమగ్రంగా మరియు అమలులో ఉన్నాయని నిర్ధారిస్తుంది. ఈ నిబంధన బెయిల్ షరతులు సమగ్రంగా మరియు అమలులో ఉన్నాయని నిర్ధారిస్తుంది. సెక్షన్ 459 బాండ్ జప్తు. సెక్షన్ 459 బెయిల్ బాండ్ను జప్తు చేసే పరిస్థితులను వివరిస్తుంది, సాధారణంగా నిందితులు పాటించనందున. కీ పాయింట్లు: పాటించని పరిణామాలు. నిందితుడు షరతులను పాటించడంలో విఫలమైతే బాండ్లు జప్తు చేయబడతాయి. ఆర్థిక జరిమానాలు. జప్తు చేయడం వల్ల పూచీకత్తులకు ఆర్థిక జరిమానాలు విధిస్తారు. బెయిల్ షరతులను పాటించడంలో విఫలమైతే ఆర్థిక పరిణామాలు ఉన్నాయని ఈ సెక్షన్ నిర్ధారిస్తుంది. సెక్షన్ 460 బెయిల్ తగ్గింపు కోసం దరఖాస్తు. సెక్షన్ 460 బెయిల్ మొత్తాన్ని తగ్గించడానికి దరఖాస్తులను అందిస్తుంది. బెయిల్ అధిక భారం కాదని నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: తగ్గింపు అభ్యర్థనలు. నిందితుడు బెయిల్లో తగ్గింపును అభ్యర్థించవచ్చు. న్యాయపరమైన పరిశీలన. తగ్గింపు అభ్యర్థనల మెరిట్లను కోర్టులు సమీక్షిస్తాయి. ఈ నిబంధన బెయిల్ మొత్తాలు న్యాయమైనవని మరియు అతిగా శిక్షించబడదని నిర్ధారిస్తుంది. సెక్షన్ 461 వ్యక్తిగత గుర్తింపుపై విడుదల. సెక్షన్ 461 న్యాయస్థానం సముచితమని భావించిన కేసులలో వ్యక్తిగత గుర్తింపుపై నిందితుడిని విడుదల చేయడానికి అనుమతిస్తుంది. కీ పాయింట్లు: వ్యక్తిగత గుర్తింపు. నిందితుడు కోర్టుకు హాజరవుతానని ఇచ్చిన హామీ ఆధారంగా విడుదల చేయబడతాడు. న్యాయ విచక్షణ. ఇది ఎప్పుడు సముచితమో కోర్టులు నిర్ణయిస్తాయి. తగిన కేసుల్లో ఆర్థిక భారం లేకుండా బెయిల్ మంజూరు చేయవచ్చని ఈ సెక్షన్ నిర్ధారిస్తుంది. సెక్షన్ 462 బెయిల్ షరతుల సమీక్ష. సెక్షన్ 462 బెయిల్ షరతులు సముచితంగా మరియు న్యాయంగా ఉన్నాయని నిర్ధారించుకోవడానికి వాటిని ఎప్పటికప్పుడు సమీక్షించవలసి ఉంటుంది. కీ పాయింట్లు: కాలనుగుణ సమీక్ష. బెయిల్ షరతుల యొక్క సాధారణ అంచనాలు. షరతుల సర్దుబాటు. షరతులను అవసరమైన విధంగా సవరించవచ్చు. ఈ నిబంధన న్యాయబద్ధత కోసం బెయిల్ షరతులు నిరంతరం సమీక్షించబడుతుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 463 బెయిల్ షరతులను ఉల్లంఘించినందుకు అరెస్టు. బెయిల్ షరతులను ఉల్లంఘిస్తే నిందితులను అరెస్టు చేయడానికి సెక్షన్ 463 అనుమతిస్తుంది. కీ పాయింట్లు: షరతుల అమలు బెయిల్ నిబంధనలకు అనుగుణంగా ఉండేలా చూస్తుంది. తక్షణ చర్య. ఉల్లంఘనల కోసం తక్షణ అరెస్టును అనుమతిస్తుంది. ఈ సెక్షన్ బెయిల్ షరతులు ఖచ్చితంగా అమలు చేయబడుతుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 464 బెయిల్ రద్దు. సెక్షన్ 464 ప్రకారం నిందితుడు షరతులను పాటించడంలో విఫలమైతే లేదా నేర కార్యకలాపాలకు పాల్పడితే బెయిల్ను రద్దు చేయవచ్చు. కీ పాయింట్లు: రద్దుకు కారణాలు, పాటించకపోవడం మరియు నేర ప్రవర్తన. జ్యుడిషియల్ అథారిటీ. బెయిల్ను రద్దు చేసే అధికారం కోర్టులకు ఉంటుంది. చెల్లుబాటు అయ్యే కారణాలతో బెయిల్ను రద్దు చేయవచ్చని ఈ నిబంధన నిర్ధారిస్తుంది. సెక్షన్ 465 డిశ్చార్జ్ కోసం దరఖాస్తు చేసుకునే ష్యూరిటీల హక్కు. సెక్షన్ 465 నిర్దిష్ట షరతులలో వారి బాధ్యతల నుండి విడుదల కోసం దరఖాస్తు చేసుకునే హక్కును ష్యూరిటీలకు మంజూరు చేస్తుంది. కీ పాయింట్లు: డిశ్చార్జ్ కోసం దరఖాస్తు. ష్యూరిటీలు తమ బాధ్యతల నుండి విముక్తి పొందాలని అభ్యర్థించవచ్చు. కోర్టు పరిశీలన. న్యాయస్థానాలు చెల్లుబాటు అయ్యే అభ్యర్థనలను సమీక్షించి ఆమోదిస్తాయి. సముచితమైనప్పుడు ష్యూరిటీలు తమ బాధ్యతల నుండి నిష్క్రమించడానికి ఒక యంత్రాంగాన్ని కలిగి ఉండేలా ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ 466 మంచి ప్రవర్తనకు బాండ్.
సెక్షన్ 466 ప్రకారం ప్రజాశాంతికి ముప్పుగా భావించే వ్యక్తులు మంచి ప్రవర్తన కోసం బంధాన్ని పోస్ట్ చేయాలి. కీ పాయింట్లు: ప్రజా భద్రత, వ్యక్తులు మంచి ప్రవర్తనను కలిగి ఉండేలా చూస్తారు. చట్టపరమైన ఆవశ్యకత, ప్రమాదం ఉన్నవారికి బాండ్లను తప్పనిసరి చేస్తుంది. ఈ నిబంధన సంభావ్య అంతరాయం కలిగించే వ్యక్తుల నుండి బాండ్లను కోరడం ద్వారా ప్రజాభద్రతను ప్రోత్సహిస్తుంది. సెక్షన్ 467 జప్తు చేయబడిన బాండ్ రికవరీ. సెక్షన్ 467 జప్తు చేయబడిన బాండ్ మొత్తాన్ని రికవరీ చేసే విధానాలను వివరిస్తుంది. కీ పాయింట్లు: రికవరీ ప్రక్రియ, బాండ్ రికవరీ కోసం చట్టపరమైన చర్యలు అమలు, ఆర్థిక జరిమానాలు వసూలు చేయబడతాయని నిర్ధారిస్తుంది. ఈ విభాగం జప్తు చేయబడిన బాండ్లను సమర్థవంతంగా తిరిగి పొందేలా నిర్ధారిస్తుంది. సెక్షన్ 468 విదేశీ పౌరులకు బెయిల్. సెక్షన్ 468 విదేశీ పౌరులకు బెయిల్ మంజూరు చేయడానికి ప్రత్యేక పరిగణనలనందిస్తుంది. వారు చట్టపరమైన ప్రక్రియలకు అనుగుణంగా ఉండేలా చూస్తారు. కీ పాయింట్లు: ప్రత్యేక పరిగణనలు, ఆ విదేశీ పౌరులకు ప్రత్యేకమైన సమస్యలను పరిష్కరిస్తుంది. సమ్మతిని నిర్ధారించడం, కోర్టు హాజరును నిర్ధారించడానికి షరతులు. ఈ నిబంధన విదేశీ పౌరులు చట్టపరమైన అవసరాలకు లోబడి ఉన్నారని నిర్ధారిస్తూ న్యాయంగా వ్యవహరించేలా నిర్ధారిస్తుంది. సెక్షన్ 469 బెయిల్ నిర్ణయాల నోటిఫికేషన్. సెక్షన్ 469 అన్ని పార్టీలకు బెయిల్ నిర్ణయాలను వెంటనే తెలియజేయాలని ఆదేశించింది. కీ పాయింట్లు: సకాలంలో నోటిఫికేషన్, బెయిల్ నిర్ణయాల గురించి అన్ని పార్టీలకు తెలియజేయబడిందని నిర్ధారిస్తుంది. పారదర్శకత, బెయిల్ ప్రక్రియలో స్పష్టతను ప్రోత్సహిస్తుంది. ఈ సెక్షన్ బెయిల్ నిర్ణయాలు స్పష్టంగా మరియు వెంటనే తెలియజేయబడుతుందని నిర్ధారిస్తుంది. ఈ సెక్షన్ బెయిల్ నిర్ణయాలు స్పష్టంగా మరియు వెంటనే తెలియజేయబడుతుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 470 జప్తుపై అప్పీల్. సెక్షన్ 470 బెయిల్ బాండ్ల జప్తుపై అప్పీళ్లను అనుమతిస్తుంది. జప్తు నిర్ణయాలను సవాలు చేసే యంత్రాంగాన్ని అందిస్తుంది. కీ పాయింట్లు: అప్పీల్ హక్కు, జప్తుపై పోటీ చేయడానికి పూచీకత్తులను అనుమతిస్తుంది. న్యాయపరమైన సమీక్ష, అప్పీళ్ల న్యాయమైన పరిశీలనను నిర్ధారిస్తుంది. జప్తు నిర్ణయాలను సమీక్షించవచ్చు మరియు సవాలు చేయవచ్చునని ఈ నిబంధన నిర్ధారిస్తుంది. Section 471 electronic monitoring. Section 471 electronic మానిటరింగ్ను సమ్మతి నిర్ధారించడానికి బెయిల్ షరతుగా ఉపయోగించడానికి అనుమతిస్తుంది. కీ పాయింట్లు: పర్యవేక్షణ వర్తింపు, సాంకేతికత ద్వారా బెయిల్ షరతులకు కట్టుబడి ఉండేలా నిర్ధారిస్తుంది. ఆధునిక సాంకేతికతలు పర్యవేక్షణ కోసం ఎలక్ట్రానిక్ మార్గాలను ఉపయోగిస్తుంది. ఈ విభాగం బెయిల్ షరతులకు అనుగుణంగా ఉండేలా సాంకేతికతను ఉపయోగించడాన్ని ప్రోత్సహిస్తుంది. సెక్షన్ 472 బెయిల్ దరఖాస్తులకు చట్టపరమైన సహాయం. సెక్షన్ 472 బెయిల్ కోసం దరఖాస్తు చేసుకునే వ్యక్తులకు సరైన ప్రాతినిధ్యాన్ని కలిగి ఉండేలా చట్టపరమైన సహాయాన్ని అందించడం తప్పనిసరి. కీ పాయింట్లు: చట్టపరమైన సహాయానికి యాక్సెస్ బెయిల్ దరఖాస్తుల్లో న్యాయమైన ప్రాతినిధ్యాన్ని నిర్ధారిస్తుంది. సమాన న్యాయం బెయిల్ ప్రక్రియలో న్యాయాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ నిబంధన వ్యక్తులు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకునేటప్పుడు చట్టపరమైన సహాయాన్ని పొందగలరని నిర్ధారిస్తుంది. సెక్షన్ 473 బెయిల్ మరియు బాండ్లపై డేటా. సెక్షన్ 473 ట్రెండ్లను పర్యవేక్షించడానికి మరియు పారదర్శకతను నిర్ధారించడానికి బెయిల్ మరియు బాండ్లపై సమగ్ర డేటాను నిర్వహించడం అవసరం. కీ పాయింట్లు: డేటా నిర్వహణ బెయిల్ నిర్ణయాలపై రికార్డులు ఉంచబడతాయని నిర్ధారిస్తుంది. ప్రదర్శకత మరియు విశ్లేషణ డేటా ఆధారిత అంతర్దృష్టులను ప్రోత్సహిస్తుంది. ఈ విభాగం బెయిల్ నిర్ణయాలపై డేటాను నిర్ధారిస్తుంది, క్రమ పద్ధతిలో సేకరించి విశ్లేషించబడుతుంది. సెక్షన్ 474 బెయిల్ ప్రాక్టీసుల పర్యవేక్షణ మరియు సమీక్ష. సెక్షన్ 474 బెయిల్ ప్రాక్టీసుల పర్యవేక్షణ మరియు సమీక్ష కోసం మెకానిజంలను ఏర్పాటు చేస్తుంది. అవి న్యాయంగా మరియు ప్రభావవంతంగా ఉన్నాయని నిర్ధారించడానికి. కీ పాయింట్లు: రెగ్యులర్ పర్యవేక్షణ బెయిల్ పద్ధతులపై కొనసాగుతున్న సమీక్షను నిర్ధారిస్తుంది. ఫెయిర్ అండ్ ఎఫెక్టివ్ నిరంతర అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. ఈ నిబంధన బెయిల్ పద్ధతులు క్రమం తప్పకుండా మూల్యాంకనం చేయబడి మరియు మెరుగుపరచబడుతుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 475 న్యాయాధికారులకు శిక్షణ. స్థిరత్వం మరియు న్యాయబద్ధతను నిర్ధారించడానికి బెయిల్ మరియు బాండ్ విధానాలపై న్యాయాధికారులకు ప్రత్యేక శిక్షణను సెక్షన్ 475 తప్పనిసరి చేస్తుంది. కీ పాయింట్లు: ప్రత్యేక శిక్షణ జ్యుడిషియల్ అధికారులు బెయిల్ విధానాలపై బాగా ప్రావీణ్యం కలిగి ఉన్నారని నిర్ధారిస్తుంది. స్థిరత్వం మరియు సరసత బెయిల్ చట్టాల యొక్క ఏకరీతి దరఖాస్తును ప్రోత్సహిస్తుంది. బెయిల్ చట్టాలను నిష్పక్షపాతంగా వర్తింపజేయడానికి అవసరమైన శిక్షణను న్యాయాధికారులు పొందేలా ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ 476 నిరుపేద నిందితులకు బెయిల్. సెక్షన్ 476 నిరుపేద ప్రతివాదులకు బెయిల్ మంజూరు చేయడానికి ప్రత్యేక నిబంధనలను అందిస్తుంది. వారు అన్యాయంగా నష్టపోకుండా చూసుకుంటారు. కీ పాయింట్లు: అనాలోచిత పరిగణనలు ఆర్థికంగా వెనుకబడిన ప్రతివాదుల అవసరాలను పరిష్కరిస్తుంది. సరసమైన చికిత్స బెయిల్కు సమానమైన ప్రాప్యతను నిర్ధారిస్తుంది. ఈ నిబంధన బెయిల్ పొందలేని ప్రతివాదులకు న్యాయాన్ని ప్రోత్సహిస్తుంది. సెక్షన్ 477 బెయిల్ నిర్ణయాలపై కాలానుగుణంగా నివేదించడం. సెక్షన్ 477 ప్రదర్శకత మరియు జవాబుదారితనాన్ని నిర్ధారించడానికి బెయిల్ నిర్ణయాలపై కాలానుగుణంగా నివేదించడం తప్పనిసరి. కీ పాయింట్లు: సాధారణ నివేదికలు బెయిల్ నిర్ణయాలపై అప్డేట్లను నిర్ధారిస్తుంది. పారదర్శకత, స్పష్టత మరియు జవాబుదారీతనాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ విభాగం బెయిల్ నిర్ణయాలు క్రమం తప్పకుండా నివేదించబడుతుందని మరియు సమీక్షించబడుతుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 478 బెయిల్ పాలసీల ఇంపాక్ట్ అసెస్మెంట్. సెక్షన్ 478 ప్రకారం బెయిల్ పాలసీలు తమ ఉద్దేశిత లక్ష్యాలను సాధిస్తున్నాయని నిర్ధారించుకోవడానికి న్యాయ ఫలితాలపై వాటి ప్రభావాన్ని అంచనా వేయాలి. కీ పాయింట్లు: ఇంపాక్ట్ అసెస్మెంట్, బెయిల్ పాలసీల రెగ్యులర్ మూల్యాంకనం. పాలసీ ఎఫెక్టివ్నెస్, బెయిల్ పాలసీలు న్యాయంగా మరియు ప్రభావవంతంగా ఉన్నాయని నిర్ధారిస్తుంది. ఈ నిబంధన బెయిల్ పాలసీల మూల్యాంకనం మరియు మెరుగుదలని ప్రోత్సహిస్తుంది. విభాగం 479 కమ్యూనిటీ అవుట్రీచ్ మరియు విద్య. సెక్షన్ 479 ప్రజల అవగాహనను పెంచడానికి బెయిల్ మరియు బాండ్ విధానాల గురించి కమ్యూనిటీ అవుట్రీచ్ మరియు ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలను తప్పనిసరి చేస్తుంది. కీ పాయింట్లు: పబ్లిక్ ఎడ్యుకేషన్, బెయిల్ విధానాలపై అవగాహనను ప్రోత్సహిస్తుంది. కమ్యూనిటీ ఎంగేజ్మెంట్, సమాచారంతో కూడిన ప్రజల భాగస్వామ్యాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ సెక్షన్ ప్రజలకు బెయిల్ సిస్టమ్ గురించి అవగాహన కల్పిస్తుంది. విభాగం 480 రిస్క్ అసెస్మెంట్ టూల్స్. సెక్షన్ 480 బెయిల్ నిర్ణయాలను తెలియజేయడానికి రిస్క్ అసెస్మెంట్ సాధనాలను ఉపయోగించడాన్ని ప్రోత్సహిస్తుంది. సాక్ష్యం ఆధారిత పద్ధతులను ప్రోత్సహిస్తుంది. కీ పాయింట్లు: రిస్క్ అసెస్మెంట్, ప్రమాదకారకాలను అంచనా వేయడానికి సాధనాలను ఉపయోగిస్తుంది. సాక్ష్యమాధారితం, డేటా ఆధారిత నిర్ణయం తీసుకోవడాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ నిబంధన బెయిల్ నిర్ణయాలు ప్రమాద అంచనాల ద్వారా తెలియజేయబడుతుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 481 అహింస నేరస్తులకు బెయిల్. సెక్షన్ 481 అహింస నేరస్తులకు ముందస్తు ట్రయల్ డిటెన్షన్ రేట్లను తగ్గించడానికి మరియు దామాషాను నిర్ధారించడానికి బెయిల్ మంజూరు చేయడాన్ని ప్రోత్సహిస్తుంది. కీ పాయింట్లు: అహింసాత్మక పరిగణనలు, అహింస నేరస్తులకు బెయిల్ మంజూరు చేయడంపై దృష్టి సారిస్తుంది. నిర్బంధాన్ని తగ్గించడం, ప్రీ ట్రయల్ డిటెన్షన్ రేట్లను తగ్గించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ విభాగం ప్రీ ట్రయల్ డిటెన్షన్ యొక్క న్యాయమైన మరియు దామాషా వినియోగాన్ని ప్రోత్సహిస్తుంది. విభాగం 482 అంతర్జాతీయ ఉత్తమ పద్ధతులు. సెక్షన్ 482 న్యాయబద్ధత మరియు సామర్థ్యాన్ని పెంపొందించడానికి బెయిల్ మరియు బాండ్ విధానాలలో అంతర్జాతీయ ఉత్తమ పద్ధతులను అనుసరించడాన్ని ప్రోత్సహిస్తుంది. కీ పాయింట్లు: ఉత్తమ పద్ధతులు, నిరూపితమైన అంతర్జాతీయ పద్ధతులను అవలంబిస్తుంది. ఫెయిర్నెస్ను మెరుగుపరచడం, బెయిల్ వ్యవస్థను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నిబంధన గ్లోబల్ బెస్ట్ ప్రాక్టీసుల నుండి బెయిల్ సిస్టమ్ ప్రయోజనం పొందేలా చేస్తుంది. సెక్షన్ 483 లా ఎన్ఫోర్స్మెంట్తో సమన్వయం. సెక్షన్ 483 బెయిల్ షరతులను సమర్థవంతంగా అమలు చేయడానికి చట్టాన్ని అమలు చేసే సంస్థలతో సమన్వయాన్ని తప్పనిసరి చేస్తుంది. కీ పాయింట్లు: పరస్పర సమన్వయం, చట్ట అమలుతో సహకారాన్ని నిర్ధారిస్తుంది. ప్రభావవంతమైన అమలు బెయిల్ షరతులకు అనుగుణంగా ప్రోత్సహిస్తుంది. ఈ సెక్షన్ బెయిల్ షరతులు సమర్థవంతంగా అమలు చేయబడుతుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 484 ఆరోగ్య కారణాల కోసం బెయిల్. సెక్షన్ 484 ఆరోగ్య కారణాలపై బెయిల్ మంజూరు చేస్తుంది. నిందితుడి పట్ల మానవత్వంతో వ్యవహరించేలా చూస్తుంది. కీ పాయింట్లు: ఆరోగ్య పరిగణనలు, ఆరోగ్య సమస్యల ఆధారంగా బెయిల్ మంజూరు చేస్తుంది. మానవీయ చికిత్స నిందితుడి శ్రేయస్సును నిర్ధారిస్తుంది. ఈ నిబంధన బెయిల్ నిర్ణయాలలో ఆరోగ్య సమస్యలను పరిగణనలోకి తీసుకుంటుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 485 తిరస్కరించబడిన బెయిల్ యొక్క పునః మూల్యాంకనం. సెక్షన్ 485 మొదట తిరస్కరించబడిన బెయిల్ దరఖాస్తులను తిరిగి మూల్యాంకనం చేయడానికి అనుమతిస్తుంది, న్యాయమందేలా చూస్తుంది. కీ పాయింట్లు: పునః మూల్యాంకనం బెయిల్ తిరస్కరణల పునః పరిశీలనకు అనుమతిస్తుంది. న్యాయాన్ని నిర్ధారించడం బెయిల్ నిర్ణయాలలో న్యాయాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ విభాగం బెయిల్ తిరస్కరణలను సమీక్షించవచ్చని మరియు రివర్స్ చేయగలదని నిర్ధారిస్తుంది. సెక్షన్ 486 బెయిల్ షరతుల కోసం చట్టపరమైన ఫ్రేమ్వర్క్. సెక్షన్ 486 బెయిల్ షరతులను సెట్ చేయడానికి మరియు అమలు చేయడానికి స్పష్టమైన చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేస్తుంది. కీ పాయింట్లు: చట్టపరమైన స్పష్టత బెయిల్ షరతుల కోసం నిర్మాణాత్మక ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. అమలు షరతులు అమలు చేయదగనవని నిర్ధారిస్తుంది. ఈ నిబంధన బెయిల్ షరతులు స్పష్టంగా ఉన్నాయని నిర్ధారిస్తుంది మరియు చట్టబద్ధంగా మంచి. సెక్షన్ 487 బెయిల్ ఫలితాలపై డేటా సేకరణ. విధాన నిర్ణయాలను తెలియజేయడానికి బెయిల్ ఫలితాలపై డేటా సేకరణ మరియు విశ్లేషణను సెక్షన్ 487 తప్పనిసరి చేస్తుంది. కీ పాయింట్లు: డేటా విశ్లేషణ బెయిల్ డేటాను సేకరిస్తుంది మరియు విశ్లేషిస్తుంది. పాలసీ సమాచారం విధాన నిర్ణయాలకు మార్గనిర్దేశం చేయడానికి డేటాను ఉపయోగిస్తుంది. ఈ విభాగం బెయిల్ పాలసీలు సమగ్ర డేటాపై ఆధారపడి ఉన్నాయని నిర్ధారిస్తుంది. సెక్షన్ 488 బెయిల్ ఉల్లంఘనలను పరిష్కరించే మెకానిజమ్స్. సెక్షన్ 488 బెయిల్ షరతుల ఉల్లంఘనలను పరిష్కరించడానికి జవాబుదారితనాన్ని నిర్ధారించడానికి మెకానిజంలను వివరిస్తుంది. కీ పాయింట్లు: ఉల్లంఘన మెకానిజమ్స్ బెయిల్ ఉల్లంఘనలను పరిష్కరించడానికి విధానాలను ఏర్పాటు చేస్తుంది. జవాబుదారితనాన్ని నిర్ధారించడం బెయిల్ షరతులకు కట్టుబడి ఉండడాన్ని ప్రోత్సహిస్తుంది. ఉల్లంఘనలను సమర్థవంతంగా పరిష్కరించేలా ఈ నిబంధన నిర్ధారిస్తుంది. సెక్షన్ 489 బెయిల్ పద్ధతులపై పబ్లిక్ రిపోర్టింగ్. సెక్షన్ 489 ప్రకారం న్యాయ వ్యవస్థపై ప్రదర్శకత మరియు ప్రజల విశ్వాసాన్ని నిర్ధారించడానికి బెయిల్ పద్ధతులపై పబ్లిక్ రిపోర్టింగ్ అవసరం. కీ పాయింట్లు: పబ్లిక్ రిపోర్టింగ్ బెయిల్ పద్ధతుల్లో ప్రదర్శకతను ప్రోత్సహిస్తుంది. బిల్డింగ్ ట్రస్ట్ న్యాయ వ్యవస్థపై ప్రజల విశ్వాసాన్ని పెంచుతుంది. బెయిల్ పద్ధతులు ప్రదర్శకంగా మరియు బహిరంగంగా జవాబుదారీగా ఉండేలా ఈ సెక్షన్ నిర్ధారిస్తుంది. సారాంశం: BNSS BNSS 2023 యొక్క 33వ అధ్యాయం బెయిల్ మరియు బాండ్ల మంజూరు, పర్యవేక్షణ మరియు అమలు కోసం సమగ్ర ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. సెక్షన్ 451 నుండి 489 వరకు బెయిల్ మంజూరు ప్రక్రియ న్యాయమైనదని, పారదర్శకంగా మరియు న్యాయ సూత్రాలకు అనుగుణంగా ఉంటుందని నిర్ధారిస్తుంది. షరతులు, విధివిధానాలు, పూచీకత్తుల బాధ్యతలు మరియు సమీక్ష మరియు అమలు కోసం యంత్రాంగాలతో సహా బెయిల్ యొక్క వివిధ అంశాలను నిబంధనలు సూచిస్తాయి. న్యాయబద్ధత, ప్రదర్శకత మరియు జవాబుదారీతనాన్ని ప్రోత్సహించడం ద్వారా ఈ అధ్యాయం న్యాయ ప్రక్రియ యొక్క సమగ్రతను నిర్ధారిస్తూ నిందితుల హక్కులను సమర్థిస్తుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.